హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము సొరకాయ పెసరపప్పు కర్రీ ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు వేసుకుందాం. చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరిగి వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. టమోటాలు ఒక పెద్ద సైజువి రెండు టమోటాలు సన్నగా తరిగి వేసుకుందాం. ఇది బాగా మగ్గనిద్దాం. తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇది మగ్గేలోపు సొరకాయని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. బాగా మగ్గిపోయిందండి, చూడండి. ఇప్పుడు మనం సొరకాయ పీసులు వేసేసుకుందాం. ఈ సైజు కట్ చేసుకున్నానండి నేను. మీకు ఇష్టం వచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. ఇది ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుతూ ఉందాం. పెసరపప్పు అండి, ఒక గుప్పెడు వేసుకుందాం. నేను చిన్న కప్పుతో ఒక అర కప్పు వేసాను, ఒక గుప్పెడు ఉంటాయి. ఇది కూడా బాగా ఒక నిమిషం పాటు కలుపుకుందాం. ఇలా కాస్త ఫ్రై చేసామంటే టేస్ట్ బాగుంటుందండి. కారం పొడి వేసి కూడా కాస్త ఫ్రై చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు అన్నమాట వేసుకొని, ఏం మసాలాలు లేవు, ఇంతే అంతే. మనము కర్రీ చేసుకున్నామంటే చపాతీకి కానీ రైస్కి కానీ ముద్దకు కానీ చాలా బాగుంటుంది. ఈజీగా ఐదు నిమిషాలలో అయిపోతుంది అనమాట. కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఈ కప్పుతో రెండు కప్పులు పోసానండి. సొరకాయ తీసుకున్నాను కదా, అదే కప్పుతో రెండు కప్పులు వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. సొరకాయ తొందరగా ఉడికిపోతుంది అనమాట, అందుకే కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. చిటికెడంత ఇంగువ కూడా వేసుకొని విజిల్కి వేసుకుందాం. కొత్త కుక్కర్ కనుక అయితే రెండు విజిల్ పెట్టేసుకోండి, పాతదైతే ఒక విజిల్ పెట్టుకోండి, ఉడికిపోతుంది. నేనైతే కొత్త కుక్కర్ ఇది రెండు విజిల్లు, కొత్త కుక్కర్ అయితే సరసరాని విజిల్ వచ్చేస్తుంది అనమాట. అందువల్ల హెయిర్ తీసిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం. ఉప్పు కారం చెక్ చేసుకొని ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ కొద్దిగా తగ్గింది, కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఫైనల్గా కొద్దిగా సన్నగా తరిగిన ధనియాలకు వేసుకొని ఒక్కసారి కలుపుకొని దించేసుకుందాం. ఈజీ అండి, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. అంతే అండి, సొరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఆరిందంటే ఇంకా గట్టిగా వస్తుంది, చపాతీకి సూపర్గా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. అంతే అండి. టేస్ట్ ఒకసారి చూద్దాం. సూపర్గా ఉందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అంటే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.